Hi, welcome to Nagasree Diaries. నేను ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి అన్ని కోరా ప్లస్ ఫ్యాన్సీ శారీస్ అన్నీ చూపిస్తానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కోరా అండి. హ్యాండ్లూమ్ కోరా శారీ మొత్తం ఇలా యాంటిక్ బూటీ వచ్చేసి two sides equal antique border వస్తుందండి. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజు ఇలా లైన్స్ వస్తుంది. ఇలా లైన్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇలా లైన్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి కోరా. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. శారీ మొత్తం ఇలానే ఫుల్ బూటా వస్తుంది, ఎక్కడ గ్యాప్ రాదు. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మంచి కలర్ అండి, బిస్కెట్ కలర్ అంటారు కదా, మంచి కాంబినేషన్, క్లాసీగా ఉంది, చాలా క్లాసీగా ఉంది. దీని మీద యాంటిక్ బూటీ వచ్చింది. టూ సైడ్స్ ఈక్వల్ మెరూన్ తోటి బార్డర్ వచ్చింది. ఇది కూడా పళ్ళు హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ హ్యాండ్లూమ్. వీటి గురించి అందరికి తెలిసిందే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ ఇది తీసుకోము. నెక్స్ట్ వచ్చేసి ఇది వాయిలెట్ అండి. వాయిలెట్కి మంచి గ్రీన్ బార్డర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. దీనికి కూడా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. ఇలా లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ బూటీ వస్తుందండి, ఎక్కడ గ్యాప్ రాదు. ఇదిగోండి కొంచెం గ్యాప్ వస్తుంది కానీ ఎక్కువ గ్యాప్ రాదు. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడు ఆరెంజ్కు పింక్ కలర్. దీనికి కూడా మొత్తం ఒక యాంటిక్ బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ. దీని బ్లౌజ్ లైన్స్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ లైన్స్ వస్తుంది. ఇలా లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా చాలా బాగుందండి. మెంతి ఎల్లో, మెంతి ఎల్లోకి మెంతి గ్రీన్కి మంచి రెడ్డిష్ మెరూన్ బార్డరు, కొంచెం రస్ట్ కలర్ లాగా కూడా ఉంది, కలర్ బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదైతే ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం బూటా మారిందండి, అవి చిన్న చిన్న బూటా వచ్చింది, ఇది కొంచెం పెద్ద బూటా వచ్చింది. ఏ బూటా వచ్చినా అని ప్రైస్ అయితే సేమ్ వస్తుంది. ఇది మొత్తం యాంటిక్ బూటా వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ చూద్దాం.
ఇది ఇది బూటీ వచ్చిందండి. ఇలా మొత్తం బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా బాగుంది బ్లౌజు. దీని ప్రైస్ కూడా eight thousand five hundred. Next వచ్చేసి ఇది ఆరెంజ్. ఇది వచ్చేసి ఆరెంజ్కి యాంటిక్ బుట్ట వచ్చేసి దీన్ని వెరైటీ ఏంటంటే దీనికి డబుల్ బార్డర్ వచ్చింది చూడండి. ఒకటి పింక్ గ్రీన్, ఇలా పై సైడ్ పింక్ వచ్చింది, కింది సైడ్ డబుల్ బార్డర్ వచ్చింది. మీకు అలానే బార్డర్ ఏదైతే డబుల్ వచ్చిందో పళ్ళు కూడా ఒకటి పింక్ గ్రీన్ అలా డబుల్ కలర్ వచ్చింది. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలరు. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ కాంబినేషన్స్. మన దగ్గర ఉన్న శారీస్కి ఏది మ్యాచ్ అవ్వదు, అలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా బూటీ వస్తుందండి. బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా eight thousand five hundred. Next ఇది కూడా డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది ఏం కలర్ అంటారు, కొంచెం బెల్లప్ కలర్ అట్లా డిఫరెంట్ కలర్. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రావట్లేదు నాకు. దీనికి డబుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్కి బ్లూ కలరు. ఇది పళ్ళు అట్లా డబుల్ కలర్ వచ్చినాయన్ని పళ్ళు కూడా అలాగే వస్తుంది. మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్. ఇది కూడా డబుల్ షేడ్ వచ్చిందండి. Border double colour, orange and green వచ్చింది. ఇది రాణి పింక్కి ఆరెంజ్ అండ్ గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషను. ఇది పళ్ళు కూడా అలాగే వస్తుంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో అది ఆ కలర్లో బూటా వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఈ దీని ప్రైస్ కూడా eight thousand five hundred. Next ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది మళ్ళీ సింగిల్ కలరే వచ్చింది బార్డరు. ఇది కూడా సేమ్ యాంటిక్ బుట్టి వచ్చేసి ఇది టూ టూ కలర్స్ కాకుండా single colour, two sides equal border వచ్చింది. పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ చూద్దాం. ఇది కూడా బ్లౌజ్ బూటీ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. ఇవన్నీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం rust and red colour mixing లాగా ఉందండి. రెడ్ లానే ఉంది, కొంచెం ఇందులో రస్ట్ కలర్ మిక్సింగ్ ఉంది. యాంటిక్ బూటీ వచ్చింది. ఇది మళ్ళీ టూ టూ కలర్స్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా టూ కలర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బూటీ వస్తుంది. ఇలా బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా eight thousand five hundred. Next next colour వచ్చేసి మంచి గ్రీన్ అండి. మంచి ట్రెడిషనల్ కలర్, మంచి గ్రీన్కి red red and pink border వస్తుంది. ఇది pink border, only single colour వచ్చింది. కొంచెం రెడ్ లాగా అనిపిస్తుంది. డబుల్ డబుల్ షేడ్ కాకుండా సింగిల్ షేడ్ వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సేమ్ బూటీ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి ట్రెడిషనల్ కలర్ అండి. ఇది కూడా ఇది డబుల్ షేడ్ వచ్చింది, మళ్ళీ డబుల్ డబుల్ బార్డర్ వచ్చింది. ఇది మంచి యాంటిక్ బూటీ వచ్చేసి డబుల్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా డబుల్ వచ్చేసి మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ దీని ప్రైస్ కూడా eight thousand five hundred. Colour కాంబినేషన్లు అయితే అన్నీ చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఇది కూడా సూపర్ ఉందండి కలరు, మంచి మెంతి కలర్కి మంచి red maroon and green colour border వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇది బ్లౌజ్ చాలా బాగుంది కాంబినేషను, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కాంబినేషను. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం పీచు పింక్ అండ్ కనకాంబరం మిక్స్ లాగా ఉండేసి మీకు snuff colour border, pink colour border వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ బ్లౌజ్ పింక్ వస్తుంది. బూటీ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇది కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకో నెక్స్ట్ వచ్చేసి ఇది తస్సర్ అండి. సెమీ తస్సర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఫ్లోరల్ బార్డర్ వస్తుందండి. ప్రింట్ చాలా బాగుందండి. ఇది శారీ లైట్ వెయిట్ అంటే light weight, two sides equal చిన్న జెరీ బార్డర్ లాగా థ్రెడ్ థ్రెడ్డే ఇది కూడా జెరీ బార్డర్ లాగా అనిపిస్తుంది కానీ థ్రెడ్ బార్డర్ తోటే వస్తుంది. మొత్తం ఇది ప్రింట్, ఏ వీవింగ్లో కూడా కాదు, ఇది ప్రింట్. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా అదే వస్తుంది. బ్లౌజు బ్లౌజు ప్లెయినే వస్తుందండి, రన్నింగ్ లాగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది ప్లెయిన్. ఇదిగోండి, ఇది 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 బ్లౌజ్, ఇది ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, సేమ్ డిజైన్లోనే ఇదొక కలరు. చాలా లైట్ వెయిట్ బాగుంటాయండి. మీకు ఆఫీస్ వేర్ కానీ, మీకు బయటికి వెళ్ళినప్పుడు కానీ, డైలీ వేర్కైనా కూడా ఈ ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్, మీకు ఇవి అవసరమైతే వాష్ కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. సేమ్ అందులోనే ఇది ఒక కలరు. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది బ్లౌజ్, ఇది తీసుకోమ్మా. నెక్స్ట్ వచ్చేసి తస్సర్లోనే ఇది మొత్తం ముడికుట్టు అండి. ఇదంతా ముడికుట్టు వస్తుంది మొత్తము. ప్రింట్ వచ్చేసి దానిపైన ఇలా వర్క్ వస్తుంది, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైనర్ పీస్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇది కూడా అదే క్లాత్, ఇది కూడా ముడికుట్టు వస్తుంది, మొత్తం హ్యాండ్ వర్క్. ఇది బార్డర్కి కూడా మొత్తం వర్క్ వస్తుంది ఇలా. ఇది పళ్ళు, దీని బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది, సేమ్ ప్రైస్. అందులోనే ఇది ఇంకా బాగుందండి శారీ. శారీ మొత్తం ఇట్లా రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి మొత్తం వస్తుంది హ్యాండ్ వర్క్, చాలా బాగుంది. ఇట్లా వర్క్ వచ్చింది కదా అని ఏది మీకు గుచ్చుకోవడం కాదు, మొత్తం స్మూత్ ఉంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, ఏజ్ వాళ్ళైనా మంచిగా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం హ్యాండ్ వర్క్, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. పళ్ళు వచ్చేసి పళ్ళు మీద కూడా మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నాకు తెలిసి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బార్డర్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో యాష్ కలర్ వచ్చి ప్రింట్ వస్తుంది, చిన్న ప్రింట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా two thousand six hundred. Same దాంట్లో అదే డిజైన్లో ఇది ఒక కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఇది మనకి ఏంటంటే పళ్ళు వరకు ఇక్కడ వరకు హెవీ వస్తుంది, మీకు కుచ్చులకు వచ్చేటప్పటికి ఈ ప్రింట్ వచ్చేసి ప్రింట్ ఇక్కడ ఈ ప్రింట్ మీద ఈ వర్క్ వస్తుంది, బార్డర్కి మొత్తం వస్తుంది హెవీగా. ఇక్కడ వరకు మీకు ఈ హెవీగా వస్తుంది. ఇది కూడా వస్తుంది, ఇక్కడ కూడా పైన కూడా వస్తుంది, కానీ ఈ ప్రింట్ వేరు, మళ్ళీ ఇక్కడ శారీ ప్రింట్ మీద వస్తుంది ఇదంతా. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. దాంట్లోనే నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా ఇంకా బాగుందండి, చాలా బాగుంది. ఇలా క్రాస్ డిజైన్ లాగా వచ్చేసి ఫ్లవర్ బంచెస్ వచ్చి దానిపైన ఇలా ముడికుట్టు వస్తుంది, చాలా బాగుందండి. పళ్ళు చిన్న పళ్ళు వస్తుంది, దీని బ్లౌజు ఇలా వస్తుంది, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది కూడా బాగుంది కలర్. ఇది కూడా మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, దీని బ్లౌజు, ఇది బ్లౌజ్, ఈ కలర్లో బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా two thousand six hundred. Next దాంట్లోనే ఇది ఒక కలర్ యాష్ వచ్చేసి దానిపైన ash and sky blue different colour ఉంది. కరెక్ట్ కలర్ వస్తుందా? ఓకే. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫ్యాన్సీ అండి. ఇది ఫ్యాన్సీ కానీ సడన్గా చూస్తే మొత్తం పట్టు లుక్లానే ఉందండి. ఇది కొంచెము మష్రూ అండ్ మూంగా అలా రష క్రేప్ మీద సెల్ఫ్ టిష్యూ అండి. ఇది టిష్యూ మిక్స్ అయ్యి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది శారీ. మీరు సడన్గా చూస్తే అయితే టిష్యూ పట్టు ఉంటుంది కదా, పది పదిహేను వేల టిష్యూ పట్టు, అలా మొత్తం టిష్యూ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఎంబోజ్ లాగా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎంత ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా బాగున్నాయి, చాలా పార్టీ వేర్ లుక్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి ఇవి శారీస్. శారీ మొత్తం ఇలా వస్తుంది. టెంపుల్ బార్డర్ అయితే సేమ్ ఇంకా పట్టే, మీకు twelve thousand fifteen thousand tissue పట్టు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంది. పళ్ళు కూడా అలాగే ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది తీసుకోమ్మా. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఈ కలర్ పళ్ళు, ఈ కలర్లో బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి, మంచి పార్టీ వేర్ లుక్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోండి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది ఇది. బార్డర్ కూడా బ్లూ వస్తుంది, పళ్ళు బ్లూ వస్తుంది. ఇది మొత్తం సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇదైతే ఇంకా బాగుంది, అన్నిటికన్నా సూపర్ ఉంది. గోల్డెన్ ఇప్పుడు ఫ్యాషన్ కదా, గోల్డెన్ కలర్ చాలా అంటే చాలా బాగుందండి. మంచి నైట్ రిసెప్షన్లకు కూడా కట్టుకోవచ్చు మనం, అంత బాగుంది శారీ అయితే. మంచి స్మూత్ ఉంది, క్లాత్ కూడా ఎంత స్మూత్ ఉందంటే ఇదంతా వీవింగేనండి, ఎక్కడ గుచ్చుకుంటుంది బయటకు వస్తుంది అట్లాంటివి ఏమీ లేవు, చాలా స్మూత్. అండ్ శారీ పళ్ళు కూడా హెవీ, టెంపుల్ బార్డర్ వచ్చేసి మంచి హెవీ పళ్ళు. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. దీని ప్రైస్ కూడా four thousand five hundred. Next వచ్చేసి మంగళగిరి పట్టు అండి, ప్యూర్ మంగళగిరి పట్టుకి ఇది వచ్చేసి మంగళగిరి పట్టు బార్డర్లెస్ అండి. శారీ మొత్తం ఇలా డ్రాప్స్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది తీసుకోమ్మా.
ఇది ఒకటి ఆరెంజ్, సేమ్ డిజైన్లో ఇది ఆరెంజ్. ఇది కూడా అంతే, ఇట్లా డ్రాప్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు వాయిలెట్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ ఏం రాదు, బార్డర్లెస్ శారీ. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ మంగళగిరి పట్టులోనే ఇది ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ బూటీ వచ్చేసి బార్డరు లైన్స్ బార్డర్ వస్తుందండి. మొత్తం చెక్స్ చెక్స్ వస్తుంది బార్డర్కి. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు లైన్స్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటే చాలా బాగుంటాయండి. ఇది కూడా సిల్వర్ బూటీ వచ్చేసి చెక్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా three thousand five hundred. Colour combinations అయితే అన్నీ బాగున్నాయండి. ఈ బ్లాక్ అయితే సూపర్ ఉంది. బ్లాక్ ఫేవరెట్లకి చాలా బాగుంటుందండి. బ్లాక్ అండ్ యాష్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ కాంబినేషన్ అండి. బ్లాక్ యాష్ వచ్చేసరికి క్లాసీ లుక్ ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. సేమ్ ఇలా లైన్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా three thousand five hundred. Next వచ్చేసి వాయిలెట్, వాయిలెట్కు ఆరెంజ్ బాగుంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి శారీస్. చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవచ్చు మనం. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఇంకా బాగుందండి. మంచి కనకాంబరం కలర్కి rust colour, red and rust colour mix లాగా ఉంది. చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్కి డార్క్ కలర్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం డిజైన్ మారిందండి మంగళగిరిలోనే. ఇది శారీ మొత్తం ఇలా లైన్స్ వచ్చేసి బూటీ వస్తుంది. బార్డరు లైన్స్ బార్డర్ వస్తుంది. పై సైడ్ చిన్న కంచి బార్డర్ లాగా వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, వైలెట్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా after discount three thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్ ఇది వచ్చేసి కొంచెం peacock blue and green mix లాగా డిఫరెంట్ ఉందండి కలరు, చాలా బాగుంది. సిల్వర్ బూటీ వచ్చేసి బార్డర్ వస్తుంది. పళ్ళు హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా after discount three thousand five హండ్రెడ్కి వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్. పింక్కి బ్లూ బార్డర్ ఉంది. చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి నేవీ బ్లూ. నేవీ బ్లూకి పింక్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది పింక్ అంటే కొంచెం డిఫరెంట్ ఉందండి కలరు. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. సరిపో. ఈరోజు నేను చూపించిన కోరా శారీసు, మంగళగిరి శారీసు, ఫ్యాన్సీ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.